ఐ హేట్ లవ్, నేను ప్రేమలో పడ్డాను అనే సినిమా మరి మన konaseema వాసి, మన nedunuru గ్రామానికి చెందిన బాలగారు అమెరికాలో స్థిరపడి ఉంటూ ఇక్కడ నేను పుట్టిన ఊరికి, నేను పుట్టిన ఊరు, నేను పుట్టిన గడ్డ konaseema, నేను పుట్టిన ఊరు nedunuru, నా గ్రామానికి నేను ఏదో చెయ్యాలి అనే ఒక మంచి సంకల్పంతో ఐ హేట్ లవ్ you అనే సినిమాని తీయటం జరిగింది. ఈ సినిమా కమర్షియల్గా దృష్టిలో పెట్టుకుని దీనివల్ల కోట్ల రూపాయలు, లక్షల రూపాయలు సంపాదించాలనే ఆకాంక్షతోటి తీసిన సినిమా కాదు ఇది. ఇది సినిమా ఒక ట్రస్ట్ పెట్టారు ఈయన, ఒక నేదునూరులో ట్రస్ట్ని ఏర్పాటు చేయడం జరిగింది. రావి ఫౌండేషన్ అనే ఒక ట్రస్ట్ని ఏర్పాటు చేసి ఆ ట్రస్ట్ ద్వారా ఎంతోమంది విద్యా వైద్యాన్ని ఫ్రీగా అందివ్వాలి, సా సామాన్య కుటుంబాలకి, పేదరికంలో ఉన్న కుటుంబాలకి విద్యా వైద్యాన్ని ఫ్రీగా అందివ్వాలన్న ఉద్దేశంతో ఒక రావి ఫౌండేషన్ అనే ట్రస్ట్ని పెట్టి ఈ ఈ సినిమాలో వచ్చే ప్రతి రూపాయి లాభాన్ని కూడా ఆ ట్రస్ట్ ద్వారా ఈ పేదరికంలో ఉన్న ప్రజలకే ఈ వైద్యాన్ని, విద్యని అందిస్తూ ఇంకా కొంతమంది కుటుంబాన్ని పోషించవలసిన పరిస్థితిలో పరి పోషించలేని ఉన్న పరిస్థితిలో ఉన్న వాళ్ళకి మరి కుట్టు మిషన్లు కానీ వేరే ఉపయోగపడే వస్తువులు కానీ ఇచ్చి వాళ్ళ కుటుంబాన్ని ఆదుకునే పరిస్థితిలో కూడా ఈ రావి ఫౌండేషను అడుగులు ముందుకు వేస్తుంది. ఈ సినిమాలో మరి ప్రజలందరూ కూడా ఈ సినిమాని ఆదరించి మీరు ఇచ్చే ప్రతి రూపాయి కూడా, కొన్ని సినిమాలకి వందల కోట్ల రూపాయలు కలెక్షన్ చేసే సినిమాలకి ఆ డబ్బు దేనికి వెళ్తుందో ఏంటో అన్నది మీ అందరికీ తెలుసు. కానీ దీనికి ఇచ్చే డబ్బు మీరు లక్షలు ఇవ్వండి, కోట్లు ఇవ్వండి, మరి ఇచ్చే డబ్బు ఒక పేదరికంలో ఉన్న ప్రతి ప్రతి వాడికి కూడా ఈ రూపాయలు చేరతాయి. ఆ నమ్మకం ఉంది కాబట్టి నేను ఇవాళ మీ ముందుకు వచ్చి నేను మాట్లాడుతున్నాను. దయచేసి ఈ సినిమాని మీరందరూ కూడా ఆదరించి ఒక దీనికి ఇచ్చే ప్రతి రూపాయిని కూడా పేద ప్రజలకు ఉపయోగపడుతుంది, విద్యకి వైద్యానికి ఉపయోగపడుతుంది. ఇవాళ విద్యా వైద్యం అన్నది సామాన్యుడికి అందుబాటులో లేనిది, లక్షల రూపాయలు ఖర్చుతో కూడుకున్నది మనందరికీ తెలుసు. కరోనా వచ్చిన తర్వాత నిజంగా లక్షల రూపాయలతోటి వైద్యాలు ఏంటనే మనం చూసాం. అందుచేత ఈరోజు ఇలాంటి సినిమా వచ్చి ఈ రూపాయలు మరి ఇలాంటి వాటికి ఉపయోగపడుతుందంటే మనందరం కూడా ఇటువంటి సినిమాని ప్రోత్సహించాలి. పది మంది చేత చూ చూపించేబడేగా మనందరం కూడా మన సోదరులకి, మన మిత్రులకి అందరికీ కూడా చెప్పి ఆ సినిమాని ప్రోత్సహించాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.